వస్త్ర పరిశ్రమ అనుబంధ సంఘాల జేఏసీ పోరాట ఫలితంగానే ముఖ్యమంత్రి ఉపాధి ప్రకటన ముఖ్యమంత్రి పవర్లూమ్ కార్మికులకు ఉపాధి కల్పిస్తామని ప్రకటించడం హర్షణీయం.
గత ఎనిమిది మాసాల నుంచి వెళ్ళి ఇక్కడ సిరిసిల్ల వస్త్ర పరిశ్రమ పూర్తిగా సంక్షోభంలో కూరుకుపోయి పరిశ్రమ మొత్తం బందపడ్డది. గతంలో గతంలో ఉన్నటువంటి టీఆర్ఎస్ ప్రభుత్వం ఇచ్చినటువంటి బతుకమ్మ చీరల ఆర్డర్లు మొత్తం కాంగ్రెస్ ప్రభుత్వం బంద్ చేయడం వల్ల ఈ సమస్య తయారైంది. అట్లాగే ఇక్కడ మార్కెట్ కూడా మొత్తం పోవడం వలన ఇది మొత్తానికే మొత్తం పరిశ్రమ బంద్ అయి సాంచాలు అమలు అయ్యే పరిస్థితిలో మరి Telangana powerloom workers union C I T U ఆధ్వర్యంలో అనేక పోరాటాలు నిర్వహించి తర్వాత అన్ని వస్త్ర వ్యాపార సంఘ వస్త్ర అనుబంధ సంఘాలతోటి జేఏసీగా ఏర్పాటు చేసి మరి పెద్ద ఎత్తున పోరాటం చేసిన ఫలితంగా మరి ప్రభుత్వం స్పందించి మరి నిన్నటి రోజు మళ్లీ బతుకమ్మ చీరల స్థానంలో మహిళా పొదుపు సంఘాలకు సంబంధించినటువంటి కోటి ముప్పై లక్షల చీరలను ఆర్డర్ ఇస్తున్నట్టు నిర్ణయాన్ని ప్రకటించడాన్ని మేము హర్షం వ్యక్తం చేస్తున్నాం, స్వాగతిస్తున్నాం. మరి కాంగ్రెస్ ప్రభుత్వాన్ని రేవంత్ రెడ్డి గారిని అభినందిస్తున్నాం. అదేవిధంగా ఏదైతే ఆర్డర్లు ఇచ్చి ఏవైతే ఇస్తున్నారో ప్రభుత్వం దాన్ని మరి కార్మికులకే ఉపయోగపడే విధంగా ఉండాలని మేము ఈ సందర్భంగా ప్రభుత్వం డిమాండ్ చేస్తున్నాం. అందుకనే వెంటనే సిరిసిల్లలో ఉన్నటువంటి ఏదైతే పూర్తయిన షెడ్ వర్కర్ టు ఓనర్ గురించి ఏర్పాటు చేసిన షెడ్ పూర్తయినాయి. దానిలో వెంటనే పవర్లూమ్ కార్మికులకు సంబంధించిన సాంచాలు వాళ్ళకి అప్పచెప్పి ఈ ప్రభుత్వం ఇచ్చే ఆర్డర్లు వాళ్ళతో ఉత్పత్తి చేస్తే వాళ్లకు శ్వాస ఉపాధి దొరికే పరిస్థితి ఉంటుంది. అదేవిధంగా ఆత్మహత్యలు నివారించే పరిస్థితి కనబడుతుంది. కాబట్టి వాళ్ళ స్వా ఒక ఆత్మ గౌరవంతో బతికే అవకాశం ఉంటుంది. కాబట్టి ఈ దిశగా ప్రభుత్వం ఆలోచించాలని తెలియజేస్తున్నాం. గత ప్రభుత్వం ఇది చేయకుండా కేవలం పెద్ద యజమానులకు ఇక్కడ ఉన్నటువంటి పెద్ద పెద్ద వాళ్లకు చేయడం వలన కార్మికులు మరి అప్పుడు ఇప్పుడు అదే కష్టాలలో ఉన్నారు. మరి అది కొంత పని కోల్పోవడంలో మళ్ళీ ఆర్థిక ఇబ్బందులు ఆత్మహత్యలు చేసుకునే పరిస్థితి కొనసాగుతుంది. కాబట్టి ఇవన్నీ నివారించే కొరకు ఇప్పటికైనా ఈ ప్రభుత్వం ఆలోచించి వర్కర్ టు ఓనర్ షెడ్లను పూర్తిగా పూర్తి చేసి వీళ్ళకి అందించి మరి ప్రభుత్వ ఆర్డర్లు ఇవ్వాలని ఈ సందర్భంగా తెలియజేస్తున్నాం. అదేవిధంగా ఇక్కడ ప్రధానంగా ఉన్నటువంటి పవర్ సమస్య ఉంది, దాన్ని కూడా వెంటనే ఏదైతుందో సమస్యను పరిష్కరించాలి. అన్ని రాష్ట్రాల కంటే ఇక్కడ తక్కువ పవర్ యూనిట్ ఇస్తే మరి ఇక్కడ కూడా వస్త్ర పరిశ్రమ డెవలప్మెంట్ అయ్యే అవకాశం ఉంటే ఈ దిశ కూడా ప్రభుత్వం ఆలోచించాలని తెలియజేస్తాను. ప్రైవేటు వస్త్ర ప్రైవేటు ఏదైతే పెద్ద పెద్ద కార్ఖానాలు ఉన్నాయో వాళ్ళు ప్రైవేటు వ్యాపారం చేసుకున్నందుకు వాళ్ళు కరెంటు ఏదైతే ఇతర రాష్ట్రాల కంటే తక్కువ ఇస్తే వాళ్ళు కూడా ప్రైవేటుగా చేసుకునే అవకాశం ఉంటుంది. కాబట్టి ఆ దిశగా ప్రభుత్వం ఆలోచించాలి. మరి ఇక్కడ Telangana textile textile industry development కావాలంటే ఖచ్చితంగా పవర్ సమస్య పరిస్థితి పరిష్కరించాలని మేము ప్రభుత్వాన్ని డిమాండ్ చేస్తున్నాం. అదేవిధంగా కార్మికులకు రావాల్సినటువంటి యారన్ సబ్సిడీతో రెండు వేల ఇరవై మూడు సంబంధించింది వెంటనే విడుదల చేయాలని కోరుతా ఉన్నాం. అదేవిధంగా తగ్గించకుండా గతంలో తగ్గించారు, ఆ తగ్గించకుండా గతంలో ఇచ్చినట్టే ఇచ్చినట్టే ఒక రూపాయి నలభై రెండు పైసలు ఇవ్వాలని తెలియజేస్తున్నాం. మరి అదేవిధంగా నిన్న చేనేత కా సంఘాలకు సంబంధించి రుణమాఫీ చేయడం జరిగింది. మరి ఇక్కడ కార్మికులకు సంబంధించి పవర్లూమ్ కార్మికులు ఎక్కువ మటుకు అప్పులు మైక్రో ఫైనాన్స్ అట్లాగే ఇతర బ్యాంకులలో బంగారం తాకట్టు వ్యక్తిగత రుణాలు తీసుకున్నారు. కాబట్టి దాని వల్లనే ఇలా తీవ్ర ఇబ్బందులు ఆత్మహత్యలు చేసుకున్నారు. కాబట్టి మరి ఇక్కడ కార్మికులకు గుర్తించి ఏవైతే వీళ్ళ అప్పులు ఉన్నాయో అవి కూడా మాఫీ చేసే విధంగా ప్రభుత్వం ఇక్కడ పవర్లూమ్ కార్మికులు కూడా చేయాలని ఈ సందర్భంగా తెలియజేస్తూ మరి ఈ రోజు ఈ పోరాటంలో పాల్గొన్నటువంటి ఈ ఏదైతే అన్ని సంఘాలని వస్త్ర పరిశ్రమ సంఘాలందరికీ ధన్యవాదాలు తెలుపుతున్నాను. అట్లాగే ఇక్కడ కృషి చేసినటువంటి ఎవరైతే ఈ సమస్య పరిశ్రమ కృషి చేసిన వాళ్ళందరికీ కూడా పేరు పేరున ధన్యవాదాలు తెలియజేస్తాను.
తెలంగాణ రాష్ట్ర ముఖ్యమంత్రి గారు నిన్న హైదరాబాద్లోని పబ్లిక్ గార్డెన్స్లో చేనేత సమావేశాన్ని నిర్వహించి ఈ సందర్భంగా మరి పవర్లూమ్ కార్మికులకు ఉపాధి కల్పించడంలో భాగంగా గత ప్రభుత్వం తీసుకొచ్చినటువంటి బతుకమ్మ చీరల్లో నాణ్యత లేను లేదని చెప్పి ప్రస్తుతం తెలంగాణ రాష్ట్రంలో ఉన్నటువంటి అరవై మూడు లక్షల మంది స్వయం సహాయక మహిళా పొదుపు సంఘాలకు ఒకరికి రెండు చీరలు చొప్పున కోటి ఇరవై మూడు లక్షల చీరలను ఎనిమిది కోట్ల మీటర్ల ఆర్డర్లను ఇస్తున్నట్లు ప్రకటించడం జరిగింది. దీన్ని మేము సిఐటియు పవర్లూమ్ వర్కర్స్ యూనియన్ గా హర్షిస్తా ఉన్నాము. ఏదైతే ప్రకటించారో ఆ హామీని వెంటనే అమలు చేసి ఇక్కడ పరిశ్రమ మీద ఆధారపడ్డ వేలాది మంది కార్మికులకు వెంటనే ఉపాధి కల్పించాలి. అదేవిధంగా ఆ ఆర్డర్ వల్ల క్షేత్రస్థాయిలో కింది స్థాయి కార్మిక వర్గానికి పవర్లూమ్ మరియు అనుబంధ రంగం కార్మికులందరికీ లబ్ధి చేకూరే విధంగా విధి విధానాలు రూపొందించాలని చెప్పి ఈ సందర్భంగా మేము ప్రభుత్వానికి విజ్ఞప్తి చేయడం జరుగుతూ ఉంది. మరి ప్రధానంగా చూసుకున్నట్లయితే సిరిసిల్ల వస్త్ర పరిశ్రమలో ఒక ఉపాధి సమస్యనే కాదు, ఇతర అనేక సమస్యలు కూడా ఉన్నటువంటి పరిస్థితులలో ఇక్కడ Sircilla C I T U powerloom workers union ఆధ్వర్యంలో, అదేవిధంగా ఇక్కడ ఉన్నటువంటి వస్త్ర పరిశ్రమ అనుబంధంగా ఉన్నటువంటి అన్ని సంఘాల ఆధ్వర్యంలో కూడా అనేక ఎనిమిది నెలల కాలంగా అనేక పోరాటాలు నిర్వహించిన ఫలితంగా నిన్నటి రోజున ముఖ్యమంత్రి గారు కేవలం ఉపాధి గురించి ప్రకటించినటువంటి పరిస్థితి ఉంది. ఈ ప్రకటనకు అన్ని వర్గాల పోరాటమే కారణమని చెప్పి సందర్భంగా మేము తెలియడం జరుగుతూ ఉంది. అదేవిధంగా మిగతా సమస్యలకు సంబంధించి చూసుకున్నట్లయితే ఇక్కడ ఉన్నటువంటి కార్మికులకు సంబంధించి శాశ్వత ఉపాధి కల్పనలో భాగంగా గత ప్రభుత్వం ప్రకటించిన వర్కర్ టు ఓనర్ పథకాన్ని కూడా వెంటనే అమలు చేసి కార్మికులను మరి యజమానులుగా మార్చడం ద్వారానే శాశ్వత పరిష్కారం దొరుకుతుంది. కాబట్టి ఆ విధంగా ప్రభుత్వము వెంటనే చర్యలు చేపట్టాలి. కార్మికులకు సంబంధించినటువంటి పది శాతం యారన్ సబ్సిడీని కూడా రెండు వేల ఇరవై మూడు అందించాలి. అదేవిధంగా ఇక్కడ ఉన్నటువంటి మిగతా అన్ని పథకాలను కొనసాగించే విధంగా చూడాలని చెప్పి నిన్నటి రోజున అదేవిధంగా నైపుణ్యం పెంచే విధంగా ఆ వస్త్ర పరిశ్రమ అభివృద్ధి చెందడంలో భాగంగా Indian Institute of Technology handloom టెక్నాలజీని రూపొందించడం జరిగింది. అది చేస్తే సరిపోదు, దీనికి సంబంధించి పూర్తిగా అభివృద్ధి చెందే విధంగా నిర్ణయాలు తీసుకోవాలి. ఒక రాష్ట్ర ప్రభుత్వమే కాదు, ఈ సిరిసిల్ల వస్త్ర పరిశ్రమ అభివృద్ధికి కేంద్ర ప్రభుత్వం సహకారం అందించాల్సినటువంటి అవసరం ఉంది. స్థానిక పార్లమెంటు సభ్యులు బండి సంజయ్ గారు మొన్ననే లేఖ అందిస్తే సరిపోదు, కేంద్ర ప్రభుత్వానికి సంబంధించినటువంటి ఆర్డర్లు కూడా ఇవ్వడం ద్వారా ఈ చీరల వల్ల ఒక ఆరు నెలలు మిగతా ఆరు నెలలు కూడా ఉపాధి అందించే విధంగా కూడా కేంద్ర ప్రభుత్వం కూడా స్థానిక ఎంపీ గారు కూడా చర్యలు తీసుకోవాలని చెప్పి ఈ సందర్భంగా డిమాండ్ చేస్తా ఉన్నాము. మరి ఇక్కడ ఉన్నటువంటి వర్కర్ టు ఓనరు, కార్మికుల సమస్యలు, మిగతా అన్ని సమస్యలు పరిష్కరించే విధంగా కూడా ఇక్కడ ఉన్నటువంటి ఎమ్మెల్యే విప్ గారు, ఆల్సీన్ గారు, పొన్నం ప్రభాకర్ గారు అందరూ కూడా మళ్ళీ కృషి చేయాలని చెప్పి క్షేత్రస్థాయిలో కార్మికులకు న్యాయం చేసే విధంగా ఆ హామీలే పరిమితం కాకుండా వెంటనే అమలు చేసే విధంగా ఈ పథకాలు అమలు చేసే విధంగా చర్యలు తీసుకోవాలని చెప్పి ఈ సందర్భంగా మేము కోరుతా ఉన్నాం.
మార్కండేయ నగర్లోని బతుకమ్మ గ్రౌండ్లో శ్రీ సీతారామంజనేయ ఆలయంలో గత ఇరవై రోజులుగా జరుగుతున్న హనుమాన్ చాలీసా.